చట్టాలను వ్యతిరేకించండి, కార్మిక వ్యతిరేక విధానాలను, కార్మిక హక్కులు హరించే విధానాలను, కార్మిక హక్కులు హరించే విధానాలను, కార్మిక హక్కులు హరించే విధానాలను. Down down Modi, down down Modi, down down Modi.
అందరికీ ముందుగా విప్లవాభినందనలు తెలియజేస్తా ఉన్నాను. భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చి 75 సంవత్సరాలైంది. భారత రాజ్యాంగం అమలు కాబడిన రోజు నవంబర్ 26. 75 సంవత్సరాల తర్వాత మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఏ ఆశయం కోసమైతే భారత రాజ్యాంగంలో లౌకిక తత్వం, సోషలిజం, సమాఖ్యతత్వం, సమానత్వం, సౌభ్రతత్వం, కార్మిక హక్కులు, చట్టాలు ఇట్లాంటివి రూపొందించారు. వాటన్నిటినీ తుంగలోకి తొక్కి భారత రాజ్యాంగాన్ని సర్వనాశనం చేసే పద్ధతుల్లో నరేంద్ర మోడీ ప్రభుత్వం కేంద్రంలో అధికారంలో వ్యవహారం చేస్తా ఉంది. భారతదేశంలో భారతదేశానికి వెన్నెముక లాంటి రైతాంగాన్ని నడ్డి విరిచే నల్ల చట్టాలను తీసుకొచ్చారు గతంలో. భారతదేశ ఉత్పత్తికి కీలకమైనటువంటి కార్మిక వర్గాన్ని పెట్టుబడిదారులకి, కార్పొరేట్లకి బానిసలుగా మార్చేటువంటి అత్యంత దుర్మార్గమైనటువంటి 4 లేబర్ కోడ్లని నవంబర్ 21 అమల్లోకి తీసుకొచ్చారు. ఇవాళ నవంబర్ 21 అమల్లో తీసుకురావటం కాకతాళీయమేమి కాదు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ స్పష్టంగా చెప్పదలుచుకుంది ఏమంటే, ఈ భారత రాజ్యాంగం ఈ దేశ ప్రజలకి, ఈ దేశ కార్మిక వర్గానికి ఇచ్చిన హక్కులని ఏ భారత రాజ్యాంగం అమలు జరగబడిన నెలలో ఆ తేదీల్లో ఉందో ఆ నెలలో ఆ తేదీల్లోనే నేను సర్వనాశనం చేయదలుచుకున్నానని చెప్పి ప్రజలకి చెప్పడం కోసమే తేదీలు కూడా ఎంపిక చేసుకునే పరిస్థితి వాళ్ళు మోడీ ప్రభుత్వం తీసుకున్నది. 4 లేబర్ కోడ్లకు సంబంధించి భారతదేశ కార్మిక వర్గం అనేక సంవత్సరాల కాలంలో పోరాడి కార్మిక చట్టాలను తెచ్చుకుంది. పారిశ్రామిక వివాదాల చట్టం గాని, కార్మిక సంఘాల రిజిస్ట్రేషన్ కోసం ఉండేటువంటి ట్రేడ్ యూనియన్ యాక్ట్ గాని, ఫ్యాక్టరీస్ యాక్ట్ గాని, గ్రాట్యుటీ యాక్ట్ గాని, బోనస్ చట్టం గాని, ప్రావిడెంట్ ఫండ్ యాక్ట్ గాని, ఈఎస్ఐ యాక్ట్ గాని, మినిమం వేజెస్ యాక్ట్ గాని, లేదా పేమెంట్ ఆఫ్ వేజెస్ యాక్ట్ గాని, ఇట్లాంటి అనేక రకాల చట్టాలని కార్మిక వర్గం పోరాడి సాధించుకుంటే వచ్చే తప్ప భారతదేశంలో పాలక వర్గాలు, పెట్టుబడిదారులు దయాదాక్షిణ్యాలతో ఈ కార్మిక చట్టాలు రాలేదు. అట్లాంటి కార్మిక చట్టాల్ని ఇవాళ is of doing business అంటే పెట్టుబడిదారులకి వ్యాపారం చేసుకోవటానికి ఆటంకంగా ఉన్నాయనే పేరుతో కార్మిక చట్టాలు మొత్తాన్ని తొలగించేసి యాజమాన్యాలకు ఊడిగం చేసేటువంటి 4 లేబర్ కోడ్లను తెచ్చారు. మనకి అందులోనే అర్థమవుతోంది, ఇప్పటిదాకా ఉన్నవి చట్టాలు, ఇప్పుడు వచ్చినవి కోడ్లు. చట్టం అంటే చట్టం అమలు చేయకపోతే చట్టం అమలు చేయని దానికి జైలు శిక్ష ఉంటది, జరిమానా ఉంటది. ఇవాళ చట్టం పోయి కోర్టు వస్తే కోర్టు అమలు చేయొచ్చు, అమలు చేయకపోయినా అడిగే హక్కు దివానా లేకుండా పోయింది. ఇవాళ లేబర్ కోడ్లో స్పష్టంగా పేర్కొన్నారు. ఇప్పటిదాకా కార్మిక శాఖకు సంబంధించి లేబర్ ఇన్స్పెక్టర్ అంటా ఉంటాం మనం. ఇన్స్పెక్టర్ అనే పదాన్ని తీసేసి ఫెసిలిటేటర్ అనే పదాన్ని చేర్చారు. అంటే ఇన్స్పెక్టర్ అనేటువంటి వాడు తనిఖీలు చేయాలా, ఫెసిలిటేటర్ అనేటువంటి వాడు తనిఖీలు చేయక్కర్లేదు. ఇవాళ కనీస వేతనం అమలు జరగకపోయినా, ప్రావిడెంట్ ఫండ్ యాజమాన్యాలు కాంట్రాక్టర్లు కట్టకపోయినా, ఈఎస్ఐ కట్టకపోయినా, పరిశ్రమలో ఇవాళ సేఫ్టీ పరికరాలు లేకపోయినా కార్మిక శాఖ, పరిశ్రమల శాఖ తనిఖీ చేసి ఆ అమలు చేయని యాజమాన్యాలకి ప్రాసిక్యూట్ చేసి వాళ్ళకి జైలు శిక్షలు, జరిమానాలు విధించేటువంటి పాత చట్టాలను తొలగించేసి ఇవాళ తనిఖీలు చేయలేక్కర్లేదు. ఒకవేళ తనిఖీ చేయాల్సి వస్తే యాజమాన్యం అనుమతిస్తే ఆ యాజమాన్యం ఎప్పుడు చెప్తే అప్పుడు మాత్రమే తనిఖీ చేయాలనేటువంటి దాన్ని కొత్త కోడ్లో తీసుకొచ్చారు. దాంతో పాటు ఇవాళ దేశవ్యాప్తంగా మొత్తం మీడియా మొత్తం పెట్టుబడిదారుల చేతుల్లో అమ్ముడిపోయిన తర్వాత ఇవాళ సోషల్ మీడియాలో కూడా ఈ 4 లేబర్ కోడ్లు భారతదేశ కార్మిక వర్గం యొక్క భవిష్యత్తును మార్చేస్తాయని చెప్పి చెప్తా ఉన్నారు. వేతనాల కోడ్ 2019లో తీసుకొచ్చారు. దాని తర్వాత మిగతా కోడ్లు మొత్తం 2020లో పార్లమెంట్ లో చట్టాలైనవి. మరి 2019-20లో అయిన చట్టాలు 25 దాకా ఎందుకు అమలు చేయకుండా మోడీ ప్రభుత్వం ఆగింది అంటే, ఇవాళ గత 6 సంవత్సరాల కాలంగా భారతదేశ కార్మిక వర్గం ప్రతి ఏడాది దేశవ్యాప్త సమ్మె చేస్తా ఉంది. కాబట్టి మనందరికీ తెలుసు, కోవిడ్ దేశవ్యాప్తంగా ఉధృతంగా ఉన్న సమయంలో కూడా కార్మిక వర్గం ఆ రోజు 2020 సెప్టెంబర్ 20వ తారీఖు నాడు పెద్ద ఎత్తున రోడ్డెక్కి దేశవ్యాప్త సమ్మె చేసిన సంగతి కూడా మనందరికీ కూడా గుర్తుంది. అట్లాంటి పోరాటం వల్ల ఇప్పటిదాకా ఆగింది. కానీ ఇవాళ దేశంలో ఎన్నికల ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసి, ఓటర్ లిస్టు మాయం చేసి, దొంగ ఓట్లు చేర్చుకుని భారతదేశంలో అధికారాన్ని హస్తగతం చేసుకోవడం ప్రారంభించిన మోడీ ప్రభుత్వం బీహార్ ఎన్నికల్లో విజయం రాగానే లేబర్ కోడ్ల అమలుకి నోటిఫికేషన్ జారీ చేశారు.
దేశంలో మొత్తం కార్మిక అసంఘటిత కార్మికులందరికీ కనీస వేతనం ఇస్తామని చెప్తా ఉన్నారు. కానీ ఎక్కడ లేబర్ కోడ్ లో కనీస వేతనం మీద స్పష్టత లేదు. కనీస వేతనం మీద స్పష్టత ఎక్కడ కూడా లేబర్ కోడ్ లో కనిపించడం లేదు. ఏమి చెప్తా ఉన్నారు? ఇప్పటిదాకా మినిమం వేజ్ ఉండేది, దాంతో పాటు ఫెయిర్ వేజ్ ఉండేది. మనందరం లివింగ్ వేజ్ కోరుతా ఉన్నాం. ఇవాళ కొత్త లేబర్ కోడ్ లో మినిమం వేజ్ లేదు, ఫెయిర్ వేజ్ లేదు, లివింగ్ వేజ్ లేదు. కేంద్ర ప్రభుత్వం ఒక ఫ్లోర్ వేజ్ సెట్ చేస్తుందట. దేశం మొత్తం ఆ ఫ్లోర్ వేజ్ ని అమలు చేయాలట. ఇవాళ కేరళ రాష్ట్రంలో వామపక్షాల నాయకత్వంలో ఉన్నటువంటి లెఫ్ట్ డెమోక్రటిక్ ఫ్రంట్ కేరళలో అన్స్కిల్డ్ వర్కర్ కి కనీస వేతనం 670 రూపాయలు ఇస్తా ఉంది. కానీ భారత ప్రభుత్వం, మోడీ ప్రభుత్వం దేశంలో ప్రకటించిన అన్స్కిల్డ్ వర్కర్ కనీస వేతనం 178 రూపాయలు. అంటే రేపు కేరళలో ఉన్నటువంటి 670 రూపాయలు, ఆంధ్రాలో ఉన్నటువంటి 440 రూపాయలు, తెలంగాణలో ఉన్నటువంటి 450 రూపాయలు అన్నింటినీ తీసేసి కనీస వేతనాన్ని తగ్గించి కేంద్ర ప్రభుత్వం చెప్పినటువంటి 170 రూపాయల కనీస వేతనాన్ని అమలు చేయాలట. అంటే ఇవాళ కనీస వేతనం అందరికీ ఇస్తున్నామని చెబుతూ ఆ కనీస వేతనాన్ని కార్మిక వర్గాన్ని బానిసలుగా మార్చే పద్ధతుల్లో లేబర్ కోడ్ లో తీసుకొచ్చారు. ఇంతకంటే దుర్మార్గం ఏమంటే ఇవాళ లేబర్ కోడ్ లో చెప్తా ఉన్నది చట్టం సమ్మె చేసే హక్కుని భారత రాజ్యాంగం కల్పించింది, పోరాడే హక్కుని భారత రాజ్యాంగం ఇచ్చింది, ప్రశ్నించే హక్కుని భారత రాజ్యాంగం కల్పించింది. కానీ లేబర్ కోడ్ లో కార్మిక వర్గానికి సమ్మె చేసే హక్కు దాదాపుగా నిరాకరించబడింది. ఇవాళ చాలా చిన్న పరిశ్రమల్లో సమ్మె నోటీస్ ఇవ్వకుండానే సమ్మెలు చేస్తా ఉన్నారు. కానీ ఇవాళ తెచ్చిన కొత్త కోడ్ లో ప్రతి చిన్న పరిశ్రమలో 100 ఉన్నా 50 ఉన్నా 14 రోజులు సమ్మె నోటీస్ ఇవ్వాలి. భారీ పరిశ్రమల్లో 60 రోజుల ముందు సమ్మె నోటీస్ ఇవ్వాలి. సమ్మె నోటీస్ ఇచ్చిన తర్వాత లేబర్ డిపార్ట్మెంట్ కన్సలేషన్ ఏర్పాటు చేస్తే కన్సలేషన్ పూర్తయ్యి వారం రోజులు దాటే వరకు సమ్మె చేయడానికి లేదు. ఇప్పుడు కన్సలేషన్ ఫెయిల్యూర్ అయిన తర్వాత రెండు పార్టీలు అంగీకరిస్తేనే లేబర్ కోర్టుకు వేసేవాళ్ళు. ఇప్పుడు రెండు పార్టీల అంగీకారంతో సంబంధం లేదు. ఒక పార్టీ లేబర్ కోర్టుకి ఏమంటే లేబర్ కోర్టుకు వేసేయాలా, లేబర్ కోర్టు తేలే వరకు సమ్మె చేసే అవకాశం లేదు. అంటే ఇక భారతదేశ కార్మిక వర్గానికి చట్టబద్ధంగా సమ్మె చేసే హక్కు నిరాకరించబడింది. అట్లా కాదని కార్మిక వర్గం సమ్మె చేస్తేట చట్ట విరుద్ధమైన సమ్మె అని చెప్పి ఆ చట్ట విరుద్ధమైన సమ్మె చేసిన నాయకత్వానికి ఇవాళ నెల రోజుల జైలు శిక్ష, 10,000 రూపాయల జరిమానా కొత్త లేబర్ కోడ్ లో చేర్చారు. ఇప్పటిదాకా చట్ట వ్యతిరేకమైనటువంటి పనులు చేస్తే యాజమాన్యానికి నెల నుండి 6 నెలల జైలు శిక్షలు ఉండే పాత చట్టాల్లో మొత్తం యాజమాన్యాలకు ఉన్న జైలు శిక్షలు మొత్తం తీసేశారు. యాజమాన్యాలు జరిమానాలు మాత్రమే ఉంచారు. యాజమాన్యాలు జరిమానాలు కట్టడం పెద్ద లెక్క అని అడుగుతా ఉన్నాం. కానీ యూనియన్ నాయకులకి జరిమానాలు ఉన్నాయి, జైలు శిక్షలు ఉన్నాయి. అంటే ఈ చట్టాలు, ఈ కోడ్లు భారత కార్మిక వర్గాన్ని పెట్టుబడిదారులకి ఊడిగం చేసే పద్ధతుల్లోనే తీసుకొచ్చారు. ఇవాళ ఎన్నికలు, పరిశ్రమల్లో జరిగే ఎన్నికల్లో వాళ్ళు ఏం చెప్తా ఉన్నారంటే, ఇప్పటిదాకా ఎన్నికలు జరిగితే ఒక్క ఓటు ఎవరు అధికారంలో ఎక్కువ ఓడితే ఎవరికి ఎక్కువ వచ్చినా వాళ్ళు గెలిచినట్టు ప్రకటించేవారు. కానీ కొత్త లేబర్ కోడ్లో ఏముంది? ఇవాళ పరిశ్రమలో ఉన్న ఓటర్ల సంఖ్యలో 51% దాటితేనే గుర్తింపు వస్తుంది. 51 రాకపోతే ఏం చేస్తారట? పోటీ చేసిన వాళ్ళు 20% ఓట్లు వచ్చిన ప్రతి ఒక్కరికి ఒక్కొక్క మెంబర్ చెప్పును తీసుకుని యాజమాన్యం కౌన్సిల్ ఏర్పాటు చేస్తుంది. ఆ కౌన్సిల్ తో యాజమాన్యం రాయబారాలు జరుగుతుంది. ఇట్లాంటి పద్ధతి వస్తే పరిశ్రమల్లో ఎన్నికలు జరిగే అవకాశమే లేదు. నిన్ననే రాజమండ్రి పేపర్ మిల్ సంబంధించి ఎన్నికల మీటింగ్ లేబర్ డిపార్ట్మెంట్ లో జరిగితే డీసీఎల్ గారు చెప్తున్నాడు, ఈ ఎన్నికల ప్రక్రియ దాదాపు ఏడాది క్రితం ప్రారంభమైంది. కానీ నిన్న డీసీఎల్ ఏం చెప్పాడు? మేము కొత్త లేబర్ కోడ్లు అమల్లోకి వచ్చేసే కాబట్టి ఎన్నికల కొత్త లేబర్ కోడ్ల ప్రకారం జరుపుతామని. అయ్యా, మా ఎన్నికల ప్రక్రియ ఏడాది క్రితం ప్రారంభమైంది, పాత పద్ధతిలో జరపాలంటే అలా కుదరదు. ఆయన చెప్పిన మాట ఏమిటి? చచ్చిపోయిన మనుషులు లేవదీసి నుంచోబెడతారా అని అడుగుతా ఉన్నాడు. అంటే మీరు చూడండి, ఇవాళ ఒక ఇన్ఛార్జ్ డీసీఎల్ లేబర్ కోడ్లు రాక మునుపు కార్మిక సంఘాల నాయకులను అడిగి చట్టాలు తెలుసుకున్న డీసీఎల్ ఇవాళ కొత్త లేబర్ కోడ్లు రాగానే కార్మిక సంఘాల నాయకుల మాటల్ని ఖాతరు చేయకుండా యాజమాన్యాలకి ఊడిగం చేసే పని ఇక్కడే ప్రారంభమైపోతే.